నా మంచితనాన్ని చేతకానితనం అనుకుంటే నాలో ఇంకొక యాంగిల్ దాగుంది. దాన్ని బయటకు తీస్తే నువ్వు కాదు కదా, మీ తాతలు కూడా తట్టుకోలేరు. ఇది నా మంచితనాన్ని చేతకానితనం అనుకుంటే నాలో ఇంకొక యాంగిల్ దాగుంది. దాన్ని బయటకు తీస్తే నువ్వు కాదు కదా, మీ తాతలు కూడా తట్టుకోలేరు. ఇది వంద కుక్కలు కలిసి మొరిగిన ఒక సింహ గర్జనకు సమానం కాదు. నువ్వు ఏనుగులాంటోడివి. నువ్వు వెళ్తుంటే కుక్కలు మొరుగుతాయి. పట్టించుకోకు మిత్రమా, నీ గమ్యం చేరే. బద్దలు కొట్టు. నిన్ను గెలవనివ్వకుండా ఆపేస్తున్న నీ అలవాట్లను బద్దలు కొట్టు. ఆ అలవాట్లు రెండే రెండు, నిన్ను గెలవనివ్వకుండా జీవితంలో ఓడించేది రెండే రెండు. ఒకటి మధు, ఇంకొకటి మద్యపానం. ఈ రెండింటిని వదిలేసావంటే నువ్వు జీవితంలో గెలిచి నిలబడతావు. గెలుపు కోసం నువ్వు ప్రయత్నిస్తూనే ఉండు మిత్రమా. ఒక్క పూట ఆకలితో ఉండు, నీకు గెలుపుకి దారి చూపిస్తుంది. ఆకలే నిన్ను ముందుకు నడిపిస్తుంది. ఆకలి విలువ తెలిసిన వాళ్ళే ముందుకు ఎదుగుతారు అని నా నమ్మకం. కాదంటారా? ఇప్పుడే కష్టపడి వేటగాడిలా మారు. లేదంటే చిన్న చిన్న విషయాలకి కష్టాలకి వేటలా మిగిలిపోతావు. దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కదిద్దుకో అని అర్థం ఇది. కాదంటారా? కష్టాలకు భయపడి వెళ్తూ ఉంటే నీ వెన్నంటే అంటుకొని ఉంటాయి. ఎదురు తిరిగి ఒక్కసారి కష్టాన్నే భయపడేటట్టు బ్రతుకు మిత్రమా.